హైదరాబాద్ లో అర్ధరాత్రి ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. బైక్ ను ద్విచక్ర వాహనాన్ని లారీ ఢీకొన్న ఘటనలో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు. మరో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. తిరుమలగిరి ఆర్టీఏ కార్యాలయం వద్ద ఈ ఘోర దుర్ఘటన జరిగింది. ముగ్గురు పిల్లలతో ఓ జంట ఒకే బైక్ పై వెళుతున్న సమయంలో జీహెచ్ఎంసీకి చెందిన లారీ వేగంగా ఢీకొట్టింది. దీంతో ప్రాణ నష్టం ఎక్కువగా జరిగింది. అదే సమయంలో మరో బైక్ ను ఢీకొంది లారీ. లాలాపేటకు చెందిన 37 ఏళ్ల అజర్, 35 ఏళ్ల ఇమ్రాన్ బేగం దంపతులు పిల్లలతో కలిసి ఈ కార్యక్రమానికి హాజరై ఇంటికి బయలుదేరాక ప్రమాదం బారిన పడ్డారు. చెత్త వాహనం ఢీకొనడంతో అజర్తో పాటు 9 ఏళ్ల అమన్, 7 ఏళ్ల అశ్వియా, 3 ఏళ్ల అలీనా అక్కడికక్కడే మరణించారు. ప్రాణాలతో బయటపడ్డ ఇమ్రానా బేగం పరిస్థితి తీవ్ర విషమంగా ఉంది. అజర్ బేగం దంపతులు ప్రయాణిస్తున్న బైక్తో పాటు మరో ద్విచక్ర వాహనాన్ని ఢీకొంది లారీ. ప్రమాదం జరిగిన కాసేపటికే మంత్రి కేటీఆర్ ఆ రోడ్డు మీదుగా వెళుతున్నారు. ఆర్మూర్ నుంచి సిటీలోకి వస్తున్న కేటీఆర్ వెంటనే ప్రమాద స్థలంలో ఆగారు. తన కాన్వాయ్లో క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. దీంతో క్షతగాత్రులిద్దరినీ సకాలంలో ఆసుపత్రిలో చేర్చగలిగారు. ఎమర్జెన్సీ వార్డులో క్షతగాత్రులకు వైద్య చికిత్స జరుగుతోంది. లారీ బ్రేకులు ఫెయిల్ కావడం, డ్రైవర్ మద్యం మత్తులో ఉండడమే ప్రమాదానికి కారణమని తెలుస్తోంది. మరోవైపు ప్రమాద స్థలిలో స్థానికుల ఆగ్రహం కట్టలు తెంచుకుంది. లారీపై రాళ్లు రువ్వారు. దీంతో లారీ డ్రైవర్ పరారయ్యాడు.
తిరుమలగిరి నుంచి ఆర్టీ ఆఫీస్ రోడ్లో రాత్రి 10 గంటలకి ఒక టీవీఎస్ ఎక్సెల్ పైన 6 ఫ్యామిలీ వెళ్తున్నారు. వెనక నుంచి వచ్చి ఒక ట్రక్ ఢీకొన్నది. అందులో ఇద్దరు ఆన్ the spot dead అయ్యారు. అదే రోడ్లో సిరిసిల్ల నుంచి కేటీఆర్ సార్ గారు ఆయన ఫార్చునర్లో వస్తున్నాడు. అప్పుడు ఒక అమ్మాయిని తీసుకెళ్ళి కేటీఆర్ సార్ గారు హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అమ్మాయి సీరియస్ కండిషన్లో ఉన్నది.
మొత్తం బండి కింద వచ్చేసినారు.
మేము పక్కకి వాళ్ళు నిలబడిందంట, ఐస్ క్రీమ్ బండి వస్తుందేమో ఫోన్లో మాట్లాడుకుని పక్కకి నిలబడితే చెత్త బండి వాళ్ళు తొందరగా వచ్చి ఒక్కటే స్పీడ్ వచ్చి కొట్టేస్తే ఫస్ట్ టైర్ మీదగానే కింద వచ్చేసిండ్రు అందరు.
ఇప్పుడు ఫోన్లో మాట్లాడుతూ ఫోన్ స్పీడ్తో సహా వచ్చిందంట.
నాకు నిద్ర పట్టక ఇంత దూరం వచ్చాను నేను. ఆ పాప ఆయన కింద వాళ్ళ కొడుకు, ఆయన కేటీఆర్ వెళ్తున్నాడు, ఆయన తీసుకొచ్చాడు. మైనంపల్లి హనుమంతరావు కూడా వచ్చి చూశాడు. నలుగురు వాళ్ళు మొత్తం. ఒక పాప నా చేతిలోనే చనిపోయింది. నేనే లేపాను పాపని. నేను స్పాట్లో నేనే ఉన్నాను. నేను ఆ వేలో పాస్ అవుతుంటే యాక్సిడెంట్ అయింది.
రాత్రి సుమారు 10 గంటల సమయాన అజార్ అనే వ్యక్తి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు లూనాపై వెళ్తుండగా ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చిన ఒక జిహెచ్ఎంసి లారీ అజాగ్రత్తగా నడపడం మూలాన అది ఢీకొనడంతో ఆ కుటుంబ సభ్యులు ఇద్దరు కూడా చనిపోవడం జరిగింది. మిగతా ఇద్దరు ట్రీట్మెంట్ పొందుతున్నట్టు తెలుస్తుంది. మరి ఆ
తిరుమలగిరి యాక్సిడెంట్ జరిగిన ప్రాంతం నుంచి తాజా సమాచారం కరెస్పాండెంట్ రాధాకృష్ణ అందిస్తారు.
అర్ధరాత్రి జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ఓ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. లాలాగూడకు చెందిన అజార్ కుటుంబం నిన్న రాత్రి ఒక ఫంక్షన్ కు వెళ్లి తిరిగి ఇంటికి వెళ్లేందుకు వాళ్ళు ఒకవైపు తమ టూ వీలర్ టీవీఎస్ ఎక్సెల్ పైన వస్తున్నారు. ఆ టూ వీలర్ ఎక్సెల్ పైన కూడా మొత్తం ఆరుగురు ఉన్నారు. అందులో అజార్, అతని భార్య ఇమ్రానా బేగంతో పాటు నలుగురు పిల్లలు వాళ్ళు రావడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ దారి వెంబడే వాళ్ళు ఫంక్షన్ కు వెళ్ళి తిరిగి వస్తున్నారు. ఈ రహదారి కూడా ప్రధానంగా కరీంనగర్ కు వెళ్లే హైవే, తిరుమలగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒకవైపు, కార్ఖానా పోలీస్ స్టేషన్ పరిధి, రెండు పోలీస్ స్టేషన్ల పరిధిలో బార్డర్ రోడ్డు ఇది. ఈ రోడ్డును కూడా మనం చూడొచ్చు. ఒకవైపు చాలా తీవ్రంగా అంటే డౌన్ ఎక్కువగా ఉండడం, వాహనాల స్పీడ్ కూడా చాలా ఎక్కువగా కనబడుతుంది. అదే క్రమంలో నిన్న రాత్రి ఎదురుగా జిహెచ్ఎంసీకి సంబంధించిన టిప్పర్ రావడం జరిగింది. అదే సమయంలో ఇతను అజార్ కుటుంబం కూడా టూ వీలర్ పైన రావడం జరిగింది. వాళ్ళు ఒక్కసారిగా ఈ రోడ్డు పైకి రావడం, ఆ తర్వాత టర్నింగ్ చేస్తున్న క్రమంలో AP 24V 5893 number గల జిహెచ్ఎంసీ వెహికల్ ఒక్కసారిగా వీళ్ళ పైకి దూసుకొని వెళ్ళడం జరిగింది. అతను లెఫ్ట్ తీసుకుంటుండడం, అదే సమయంలో టూ వీలర్ పైకి ఆ జిహెచ్ఎంసీ లారీ దూసుకొని రావడం. ఈ సంఘటనలో మొత్తం అజహార్తో పాటు అతని ముగ్గురు పిల్లలు కూడా సంఘటనా స్థలంలోనే చనిపోవడం జరిగింది. ఇందులో అజహర్ కొడుకు అమన్తో పాటు అతని ఇద్దరు పిల్లలు అశ్రియా, అలీనా వీళ్ళిద్దరు కూడా సంఘటనా స్థలంలోనే చనిపోవడం జరిగింది. లారీ ఎప్పుడైతే ఆ టిప్పర్ జిహెచ్ఎంసీకి సంబంధించిన టిప్పర్ ఎప్పుడైతే ఆ డౌన్ లో స్పీడ్ లో రావడం, ఆ తర్వాత ఇక్కడ టూ వీలర్ ని ఢీకొట్టడం, వెంటనే 20 అడుగులకు పైగా కూడా దూసుకొని పోయింది. మనం చూస్తున్నాం కూడా రోడ్డు ఫస్ట్ స్పాట్ ఇదే స్పాట్ లో టూ వీలర్ ని ఢీకొట్టడం జరిగింది. ఆ తర్వాత ఎదురుగా 20 అడుగుల మేర కూడా టూ వీలర్ తీసుకొని వెళ్ళింది. అంటే మొత్తం దానికి సంబంధించిన మరకలు కూడా మనకు కనబడుతున్నాయి. లారీ ఏ విధంగా వాళ్ళని ఈడ్చుకెళ్ళింది అనడానికి ఆ టైర్ల కింద నలిగిపోయి మొత్తం ముగ్గురు చనిపోవడం జరిగింది. అజర్ కూడా సంఘటనా స్థలంలో చనిపోయాడు. అతని భార్య ఇమ్రానా బేగంతో పాటు మరొకరు సీరియస్ గా ఉండడంతో వెంటనే వాళ్ళని ఆసుపత్రికి తరలించడం జరిగింది. అదే సమయంలో మంత్రి కేటీఆర్ ఆర్మూర్ నుండి రావడం, ఈ యాక్సిడెంట్ ని గమనించి క్షతగాత్రులను తన కాన్వాయ్లోనే తీసుకెళ్లి ప్రైవేట్ ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఈ రోడ్డు కూడా చాలా ప్రమాదకరంగానే ఉంది. ఒకసారి మనం చూస్తే కనుక ఈ రోడ్డుకు సంబంధించి కరీంనగర్ కు సంబంధించిన జాతీయ రహదారి, మరొక వైపు తిరుమలగిరి ఆర్టీఏ కార్యాలయం కూడా ఇక్కడే ఉంది. ఈ ఎలాంటి డివైడర్లు లేకపోవడం, అలాగే లోపలికి ఈసీఐఎల్ వైపు ఎక్కువగా వాహనాలు ఈ లోపలికి రోడ్లోకి వెళ్తుంటాయి. అలాంటి ఎలాంటి డివైడర్లు లేకపోవడం, సిగ్నల్స్ లేకపోవడం, కనీసం సైన్ బోర్డ్స్ కూడా మనం చూస్తున్నాం ఎదురుగా ఎక్కడ కూడా కనీసం సైన్ బోర్డ్స్ కూడా లేవు. అలాంటి సైన్ బోర్డ్స్ లేవు. మరొక వైపు రోడ్డు డౌన్ లో ఉండడం, దీంతో వాహనాలు స్పీడ్ ఎక్కువగా ఉంటుంది. అదే సమయంలో చాలా మంది ఇటు రైట్ సైడ్ కి వెళ్ళడానికి లోపలికి ఈసీఎల్ వైపు వెళ్లేందుకు చాలా మంది టూ వీలర్స్ కూడా వెళ్తూ ఉంటారు. ఆ సమయంలోనే ఈ ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఇప్పటికైనా ఇలాంటి డేంజర్ జోన్లు ఉన్న ప్రాంతాల్లో సైన్ బోర్డ్స్ తో పాటు డివైడర్లు కనుక ఏర్పాటు చేస్తే ప్రమాదాల తీవ్రత తగ్గే అవకాశం ఉంది. అలాగే మనం ఎదురుగా కరెంటు పోలుకు చూస్తే 2 సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు పోలీసులు. కానీ అవి మాత్రం పనిచేయట్లేదని అధికారులు చెప్తున్నారు. వైర్ కట్ అయిపోయింది, కేబుల్ పనిచేయట్లేదు, అందుకోసమే సీసీ కెమెరాల్లో రాత్రి జరిగిన సంఘటన కూడా రికార్డు కాలేదని వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతం ఈ సంఘటనలో డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నారు. అతను తప్పతాగి ఉండడం వల్లనే ఈ ప్రమాదం జరిగిందనేది చాలా స్పష్టంగా పోలీసులు కూడా నిర్ధారించడం జరిగింది. అతని పైన కేసు కూడా నమోదు చేశారు. మరొక వైపు చనిపోయిన కుటుంబానికి ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల నష్టపరిహారం కూడా చెల్లించే విధంగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీంతో పాటు చికిత్స పొందుతున్న ఇమ్రానా బేగం తోటి మరొకరికి అవసరమైన వైద్య సదుపాయాలు పూర్తిగా ప్రభుత్వమే భరించే విధంగా కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కెమెరామెన్ నర్సింగ్తో రాధాకృష్ణ, NTv, హైదరాబాద్.